నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని మేడంపల్లి సమీపంలో ఉన్న సదర్మట్ కెనాల్ ద్వారా రైతులకు రబీ పంటల సాగుకు ఖానాపూర్ MLA Vedma Bojju Patel నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారబందీ పద్ధతిలో నీటిని విడుదల చేస్తున్నామని రైతులు గమనించి నీటిని పొదుపుగా వాడి ఆరుతడి పంటలను పండించాలని రైతులకు ఈఈ మరియు ఎమ్మెల్యే బొజ్జు పటేల్ సూచించారు.
నీటి విడుదల సందర్భంగా ఈరోజు Sadarmat ఆనికట్ నుండి గౌరవ ఎమ్మెల్యే గారు నీటి విడుదలను ప్రారంభించారు.
Thank you, thank you ma'am, thank you, thank you.
మన రబీ సదర్మట్ ఆనికట్ కింద 13,000 ఎకరాల కోసం వారబందీ సిస్టంలో 7 రోజులు వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. 7 రోజులు మనకు ఆన్ ఆఫ్ సిస్టమ్ ద్వారా నీటి విడుదల కార్యక్రమం కొనసాగుతుంది.
ప్రత్యేకించి సదర్మట్ నీటిని విడుదల చేశాం. ఈ ఆయకట్టు కింద 12,000 నుంచి 13,000 వరకు ఆయకట్టు ఉంటుంది. మరి దానికంటే ముందు మేము ఆల్రెడీ కడెంలో ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో అన్ని విషయాలను కొంత చర్చ చేశాం. దాని తర్వాత అధికారులను కూడా పిలిపించుకొని నేను ప్రత్యేకించి చర్చ చేయడం అనేది జరిగింది.
ఈసారి వాటర్ ఏదైతుందో వారబందీ కింద అయితే మన వాళ్ళు గతంలో మాట్లాడమని జరిగింది. దాని విషయంలో మళ్ళీ ఇంకొకసారి అవసరమైతే మాట్లాడతా. ఎందుకు ఈ విషయం చెప్తున్నాం అంటే అరుతడికి సంబంధించిన పంటలు ఎవరు కూడా వేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వరి వేయాలని అనుకుంటున్నారు. దాంతో చాలా రకాలుగా వాటర్ విషయంలో కొంత ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ ఈసారి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నెల second week or third week లోపల మరి సదర్మేట్ బ్యారేజ్ని మనం ఇనాగ్రేట్ చేయబోతున్నాం. దాని ద్వారా నీటిని పూర్తి స్థాయిలో, ఇంతకుముందేమో ఎస్ఆర్ఎస్పి నుంచి ఆలివోళ్ళు రావాలి, ఇప్పుడు ఇక్కడ నుంచే వస్తాయి. కాబట్టి దానికి సంబంధించిన మొన్న అధికారులందరినీ కూడా నా దగ్గర పిలిపించుకొని మరి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. గతంలో మనకు ఒక డిమాండ్ ఉండే, ఏం డిమాండ్ ఉండే, అక్కడి నుంచి ఇక్కడ వరకు కెనాల్ ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ ఉండే. ఆ యొక్క కెనాల్ ఏర్పాటు చేయాలంటే సరే మధ్యలో మనం కూడా అది హామీ కూడా మనకు జరిగింది. 100% చేయాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. కానీ అధికారుల సూచన మేరకు, ఎందుకంటే ఎవరైనా సరే ఇంజనీర్ సూచన మేరకు మనం పని కూడా పనిచేయాలి. మరి దాన్ని ఏం చేయొచ్చు అనుకున్నప్పుడు ఏదైతే గోదావరిలో రైట్ సైడ్ వెళ్ళేటువంటి ఏవైతే కొన్ని ఉన్నాయో అక్కడ కొంత వాల్స్ కట్టాలని ఒక నిర్ణయం చేయడం అనేది జరిగింది. వాల్స్ కట్టకుండా దానికంటే ముందు మేము ఏం చేసామంటే ఏదైతే గోదావరి లోపల ఉన్నటువంటి రాళ్ళని పెద్ద పెద్ద రాళ్ళు ఉండే, ఆ రాళ్ళని కూడా మొత్తం బ్లష్ చేసేసి పక్కకి తీయడం అనేది జరిగింది. ఇప్పుడు మనం అక్కడ వడ్లేని వాటర్స్ డైరెక్ట్ ఇక్కడ మేడంపల్లికి వస్తుందా లేదా అని చూస్తాం. ఒకవేళ డైరెక్ట్ మన దగ్గర రాకపోకుండా రైట్ సైడ్కి ఎక్కడైనా వాటర్ వెళ్తే అక్కడక్కడ మొత్తం వాల్స్ కట్టాలని ప్లానింగ్ మేము చేయడం అనేది జరిగింది. అది ఇంజనీరింగ్ ప్లాన్, నా ప్లానింగ్ కాదు. కాబట్టి ఈ రకంగా చేయడంలో మనం పరిష్కార మార్గం ఏంటిది, ఎట్టి పరిస్థితుల్లో మేడంపల్లికి త్వరగా నీరు రావాలి, ఈ యొక్క ఆయకట్టుకు నీరు అందించాలి మన ప్రధానమైన లక్ష్యం. కాబట్టి అది కాకుండా మనం సపరేట్గా కెనాల్ అనుకున్నప్పుడు అటవీ శాఖతోటి సమస్యలన్నీ మీ అందరికీ తెలుసు. మరి కోరియర్ అనుకుంటే వాళ్ళు ఒక రకంగా అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి అటవీతోటి సమస్య ఉంది కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇంజనీర్లు ఆలోచన చేసి మరి ఏదైతే గోదావరి లోపలన్నీ కూడా రాళ్ళన్నీ కూడా పగలగొట్టి మరి ఎక్కడైతే రైట్ సైడ్ ఈసారి మనం వాటర్ వదిలేక మనకు ఒక క్లారిటీ వస్తుంది, అసలు సదర్మటుకు మనకు వాటర్ వస్తుందా లేకపోతే ఇంకెక్కడైనా వేస్టేజ్ వాటర్ కింద రైట్ సైడ్కి వెళ్ళిపోతుంది అని చూసిన తర్వాత ఒకవేళ ఎక్కడైనా అవసరం ఉంటే అక్కడంతా కూడా వాల్స్ కట్టేసి ఆ వాటర్ని డైరెక్ట్గా మన దగ్గర వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాం. కాబట్టి రైతుల్ని నేను పైదాన్ని విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎవరు కూడా ఉండాలో ఆ స్థాయిలో ఉంటే మంచిది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సదర్మట్కి సంబంధించిన రైతులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నీటిని పొదుపుగా వాడుకోండి. పుష్కలంగా వాటర్ ఉంది, ఇటు కడమలేని కావచ్చు ఇక్కడ కావచ్చు పుష్కలమైన వాటర్ ఉంది. కాబట్టి ఆ నీళ్ళంతా కూడా విడతల వారిగా ఏ రకంగా వదలాలో ఆ రకంగా వదులుతాం. అవసరమైతే ఇంకొకసారి కూర్చోబెట్టి అందరితో రైతులతో మాట్లాడతామని కూడా తెలియజేస్తూ మిగతా ఏవైతే మనలో ఇంకా రిప్రజెంటేటివ్ డి సంబంధించిన కావచ్చు, కడెం కెనాల్ కావచ్చు, ఎక్కడెక్కడైతే రిపేర్లు ఉన్నాయో అవన్నీ కూడా మొన్న నేను రివ్యూ మీటింగ్లో నేను చెప్పడం అనేది జరిగింది. ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా ఈ ఎండాకాలంలో పూర్తి స్థాయిలో అన్ని కూడా మరమ్మతులు అయ్యి కూడా అయ్యేటట్టు చేసే బాధ్యత నాది. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు వచ్చినట్టు నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకి, ఉప సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి, అదేవిధంగా అందరికీ కూడా పాలకవర్గం అందరి సభ్యులు కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ.